4% వడ్డీతోనే అయిపోతుంది.
అయిపోతుంది. కాబట్టి లోపల 1 ఇయర్ లోపల మనము కట్టి లేపుకుంటే మనకు బెనిఫిట్ అని చెప్తా ఉన్నాం బ్యాంకు వాళ్ళు.
సార్, ఇప్పుడు క్రాప్ లోన్ తీసుకున్నాం కదా, పెట్టుబడి పెట్టినాం, కట్టలేని ఉంటాం.
బ్యాంకు వాళ్ళు
ఎట్లా ఎట్లా బ్యాంకు మన బాకీ ఉంటాం కదా.
అట్లా
వచ్చే ఆగస్ట్ వరకు కూడా కట్టచ్చు.
అయితే ఈ లోన్ క్లియర్ అయిపోయినట్టు అయిపోతుంది. మరి ఫ్రెష్ లోన్ ఇస్తాడు ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ డ్యూ ఉన్నట్టు ఉంటాయి కదా సార్, మళ్ళీ ఎందుకు డ్యూ అని?
ఇది అసలు వచ్చింది.
2023 వరకు ఎంత అయితే బకాయి ఉందో అదే మాఫ్ అయింది, ఆ తర్వాత అది రాదు.
అదే మాకు వస్తుంది. రాదు.
ఇప్పుడు ఈ లోన్లు మంట.
చేయించుకున్నారు కాబట్టి ఇక్కడ నుంచి 12 నెలల వరకు ఎప్పుడైనా కట్టచ్చు, ఇప్పుడే కట్టాలని ఏం లేదు.
లేదు.
అయితే ఇప్పుడు వచ్చిన పైసలు మీరు చేతికి కూడా ఇచ్చేయమంటే ఇచ్చేస్తాడు బ్యాంక్, మీ చేతికి ఇచ్చేస్తాడు సేవింగ్ బ్యాంకులో. లేదు మేము ఇప్పుడు తీసుకున్న రుణం ఉంది కదా, మేము వెయిట్ చేయము, మళ్ళీ ఒక సంవత్సరం వద్దు ఎందుకు ఇప్పుడే నేను ఇప్పుడు సెప్టెంబర్లో తీసుకున్నారు మీరు, వచ్చే సెప్టెంబర్ వరకు కూడా కట్టచ్చు మీరు. ఆ వచ్చే సెప్టెంబర్కి కడతామంటే ఈ పైసలు చేతికి ఇచ్చేస్తారు. లేదు సార్ ఏమన్నాడు, వద్దు నాకు ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ తీసుకుంటా నేను, ఇది కట్టేసేయండి వడ్డీ ఎందుకు అన్నారు అనుకోండి, అలా కూడా చేసుకోవచ్చు.
బ్యాంకు వాళ్ళ సిస్టమ్ ఏంటంటే.
మీరు 2024 కింద మన జిల్లాలో దాదాపు 44,000 అకౌంట్స్లకు రుణమాఫీ అయింది. కుటుంబాల సంఖ్య అంటే 41,000 ఉన్నది. టోటల్ అమౌంట్ 225.62 కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఈ మంజూరైన ఫార్మర్లది లిస్ట్ మొత్తం ప్రతి రైతు వేదికలో మనం పెడతా ఉన్నాము. అదేవిధంగా కొంతమందికి కొంచెం రాకపోవచ్చు ఏదైనా ఇబ్బందుల మూలన, అది మేము ఏఓ మన ఏఈఓ విస్తీర్ణ అధికారుల దగ్గర, మండల వ్యవసాయ అధికారుల దగ్గర, మళ్ళీ కాన్స్టిట్యూన్సీ లెవెల్లో అసిస్టెంట్ డైరెక్టర్ల దగ్గర ఒక లింక్ ఇచ్చినాము. ఆ లింక్ క్లిక్ చేసి ఆ ఆధార్ నంబర్ రైతుది కొడితే ఏముంది స్టేటస్ అనేది అది చెప్తుంది. చివరి రైతు వరకు కూడా పైసలు వాళ్ళ చేతికి అందేటట్లు అన్ని చర్యలు తీసుకుంటామని నేను జిల్లా వ్యవసాయ అధికారి వాజీద్ హుస్సేన్ NIZAMABAD తెలియబడు.